Hello everyone, welcome to Thindham Ra.
రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదండి. ఆ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఇంట్లో ఎప్పుడైనా పిండ్లు అయిపోతాయి కదండి. అలా పిండ్లు అయిపోయినప్పుడు ఇన్స్టెంట్గా వెజిటబుల్ ఇడ్లీ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇడ్లీ చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వారికి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసున్నర ఉప్మా రవ్వ వేసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా గ్లాసున్నర ఉప్మా రవ్వని ఒక బౌల్లో వేసుకుని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు సోడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో క్యారెట్ తురుము వేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత పుల్లటి పెరుగు తీసుకోవాలండి. పుల్లటి పెరుగు అయితే ఇడ్లీ చక్క పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. కమ్మటి పెరుగు అయితే అంత రుచి రావు. ఒక గ్లాసు నిండుగా పుల్లటి పెరుగు తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పుల్లటి పెరుగు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ నిండా కూడా వాటర్ తీసుకోవాలి. ఈ వాటరు పెరుగును పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇడ్లీ పిండి నార్మల్గా ఎలా కలుపుకుంటామో అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా నానవ్వాలి. 10 నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల రవ్వ అంతా బాగా నానుతుంది. ఈ రవ్వ నానేలోపు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అలానే ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. 10 నిమిషాలు బాగా నానబెట్టుకున్న పిండిలో మనం వేయించుకున్న పోపు వేసి బాగా కలుపుకోవాలి. పోపు అంతా ఈ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం నార్మల్గా ఇడ్లీలు వేసుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. అవసరం అయితే కొంచెం వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసిన ఇడ్లీ అయితే చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా పిండి లేనప్పుడు మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇడ్లీ రేకులు శుభ్రంగా కడుక్కుని కొంచెం నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇడ్లీ రేకులో ఒక జీడిపప్పు వేసి పెట్టుకోవాలి. క్యారెట్ తురుము ఇడ్లీ రేకులు వేసుకోవాలి. ఇడ్లీ రేకు పైన క్యారెట్ తురుము వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకోవచ్చు. మనం ఎన్ని ఇడ్లీలు వేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఇడ్లీలకి ఇలాగ రేకులకి నెయ్యి రాసి కొంచెం క్యారెట్ తురుము వేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, మనం నార్మల్గా ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలండి. పిండి మరీ పలచగాను కాకుండా మరీ చిక్కగాను కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మీరు ఎన్ని ఇడ్లీలు వేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఇడ్లీ రేకుల్లోనే ఇలా ఇడ్లీ పిండి వేసి సర్దుకోవాలండి. మనం నార్మల్గా ఎలా ఉడికించుకుంటాం ఇడ్లీలు ఆ విధంగానే ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే కుక్కర్లో ఉడికించుకుంటాను ఇడ్లీలు. ఇడ్లీ రేకులన్నీ ఇలా కుక్కర్లో పెట్టుకోవాలి. కింద 2 గ్లాసులు వాటర్ పోసి ఇడ్లీ రేకులు పెట్టి 20 మినిట్స్ ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ హైలోను 10 మినిట్స్ సిమ్లోను పెట్టి ఉడికించుకుంటే ఇడ్లీ చక్కగా రెడీ అవుతాయి. కొంచెం చల్లారిన తర్వాత తీసి సర్వింగ్ బౌల్లో వేసి సర్వ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన చట్నీతో తినొచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఎప్పుడైనా పిండి లేనప్పుడు ఇలా వెజిటబుల్ ఇడ్లీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి.
వేడి వేడి ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకుని కారపొడితో కానీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయండి. ఈ వెజిటబుల్ ఇడ్లీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.